ఈ hot hot very very hot hot సమ్మర్లో సూపర్ సూపర్ కూల్ ఫలుదా. దీన్ని చాక్లెట్ సిరప్తో చేస్తున్నాను. చాక్లెట్ సిరప్ ఫస్ట్ వేసినాను, తర్వాత సబ్జా సీడ్స్, ఐస్, మళ్ళీ కూల్ మిల్క్, మళ్ళీ తర్వాత రూహ్ అఫ్జా వేస్తున్నాను. దీన్ని స్పూన్తో గ్లాస్కి వేసినాను చుట్టూ. తర్వాత దీంట్లో సేమియా వేసినాను, ఫలుదా సేమియా. దాన్ని ఫలుదా సేమియా తయారు చేసి పెట్టుకున్నాను ఆ ఫ్రిడ్జ్లో, అది వేసినాను. మళ్ళీ డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ 5 రకాల డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. పైనుంచి ఫుల్ ఐస్ క్రీమ్, మళ్ళీ పైన ఫ్రూట్ జెల్లీ, తర్వాత డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఈ పైనుంచి మళ్ళీ ఇంకా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఈ పైన మళ్ళీ జెల్లీ వేస్తున్నాను. చాక్లెట్ సిరప్ వేసి పైన జెల్లీ వేస్తున్నాను. చాలా డెలిషియస్గా చాలా సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.